Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
కార్పొరేట్లకు వరాలా, కార్పొరేట్లకు వరాలా, పేదలకు భారాలా, కార్పొరేట్లకు వరాలా, పేదలకు భారాలా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా సాధిస్తాం కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. సాధిస్తాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను, సాధిస్తాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను. కామ్రేడ్ సభకు ఉద్దేశించి అధ్యక్షుల వర్గంగా మన పార్టీ నగర కార్యదర్శి రామిరెడ్డి గారిని.
ఇందిరాగాంధీ నోట్లో మన పేరు పడితే చనిపోతాం, మనల్ని అణిచేస్తాదని భయపడుతున్న రోజుల్లో ఇందిరాగాంధీ గారి ఆఫీసు ముందు, ఇంటి ముందే వందల మంది విద్యార్థుల్ని పోగేసి నిలేసినటువంటి గొప్ప ధీరుడు ఆయన. ఎందుకు జరిగింది? ఈ దేశంలో ఎమర్జెన్సీ కాదు కావాల్సింది, ప్రజల హక్కులు కాలరాయడం కాదు, ప్రజల హక్కుల్ని కాపాడటం నాయకుల బాధ్యత. ఆ పని మీరు చెయ్యాలి అని చెప్పి ఇందిరాగాంధీ గారికి ఆ రోజు చెప్పడం జరిగింది. అంతేకాదు, ఆ తర్వాతి కాలంలో ఈ దేశంలో జరిగిన అనేక పోరాటాల్లో సీతారాం ఏచూరి గారు పాల్గొని చివరికి పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా 9 సంవత్సరాల పాటు పనిచేశాడు. ఈ 9 సంవత్సరాల్లో మతతత్వం దేశంలో పెరుగుతుంటే మత ప్రమాదాన్ని గురించి, మతతత్వ ప్రమాదాన్ని గురించి, ముఖ్యంగా హిందూ, ముస్లిం, క్రైస్తవులు కలిసిమెలిసి జీవించాల్సినటువంటి దేశంలో మత ఘర్షణలు పనికిరావు. ఈ మత ఘర్షణలో నష్టపోయేది పేదలు, ముఖ్యంగా మహిళలు, దళితులు, మైనార్టీలు అని చెప్పి వారి తరపున నిలబడి మతత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేశాడు. పోరాటం పేరులోనే కాదు, ఆచరణలో కూడా, తన జీవితంలో కూడా ఆ పోరాటాన్ని కొనసాగించాడు. తన భార్య ఒక ముస్లిం కుటుంబానికి సంబంధించిన ఆమెను పెళ్లి చేసుకున్నాడు. అదేవిధంగా తాను బతుకున్నంత కాలం ఈ మతానికి, మతత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా జీవిత చిరవాంకం వరకు కూడా ఆయన నిలిచి పోరాడినాడు. ఇట్లాంటి గొప్ప నాయకుడు కలలు కన్న సోషలిజం ఎర్ర జెండా మరింత ఎదగాలని, ప్రజలందరి చేతికి ఎర్ర జెండా రావాలని, ఎర్ర జెండా చేత పట్టుకున్నప్పుడు మాత్రమే ప్రజలు గుండె నిండా ధైర్యంతో ప్రభుత్వాల్ని, ప్రభుత్వ తప్పుడు పద్ధతుల్ని, కొద్ది మంది నాయకుల ముసుగులో జరుగుతున్నటువంటి దౌర్జన్యాల్ని, దుర్మార్గాల్ని అడ్డుకుంటారు, హక్కుల కోసం పోరాడతారు. అందుకనే ప్రజలందరి చేతికి ఎర్ర జెండా కావాలని ఆయన కోరాడు.